మిత్రులందరికీ నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. సినారె గారు, మా గురువు గారు cnarayanareddy గారు రచించిన ఒక మంచి పాటతోటి మనం ఇవాళ మాట్లాడుకుందాం. ఈ పాటని పూజాఫలం అనే సినిమా కోసం నారాయణ రెడ్డి గారు రాశారు. ఈ పూజాఫలం సినిమా 1964లో వచ్చింది. ఒక జమీందారీ కుటుంబానికి సంబంధించినటువంటి కథ ఇది. అక్కినేని నాగేశ్వరరావు గారు హీరో, సావిత్రి, జమున ఇందులో నాయికగా ఉన్నారు. సావిత్రి ప్రధానమైన నాయిక, జమున దాదాపు ఒక అతిథి పాత్ర కానీ దానికంటే కొంచెం పెద్దది దాంట్లో ఉంటుంది ఆమె. ఈ పూజాఫలం సినిమాని మునిపల్లె రాజుగారు పూజారి అనేటటువంటి ఒక నవల రాశారు. ఆ నవలను ఆధారంగా ఈ శంభు ఫిలిమ్స్ అనేటువంటి వాళ్ళు ఈ సినిమా తీశారు. సుప్రసిద్ధ కళాత్మక దర్శకుడు బిఎన్ రెడ్డి గారు దీనికి దర్శకత్వం వహించారు. అట్లాగే ఈ సినిమాకి మాటలు రాసింది ఆనాటి సుప్రసిద్ధ నాటక రచయిత డివి నరసరాజు గారు దీనికి మాటలు రాశారు. కొసరాజు గారు, తర్వాత నారాయణ రెడ్డి గారు, వీళ్ళు ఈ సినిమాకి పాటలు రాశారు. నారాయణ రెడ్డి గారు రాసిన సుప్రసిద్ధమైనటువంటి పాటలు ఇందులో ఉన్నాయి. అట్లాగే ఎల్ విజయలక్ష్మి ఇందులో ఒక వ్యామ్ పాత్ర వేస్తారు. ఒక వేశ్య కుటుంబం నుంచి వచ్చిన ఒక నాట్యకారిణిగా ఆమె వేస్తారు, ఇందులో ఒక పాత్ర వేస్తారు. ఈ సినిమాకి సంబంధించిన ఇంకొక విశేషాలు ఏంటంటే, మధు అనేటటువంటి ఒక జమీందారు, ఆయన ఎప్పుడు బయటకు రాడు. అంటే జమీందారులకు ఉండేటువంటి ఆ గోప్యము అదంతా కూడా ఆయన మెయింటైన్ చేస్తూ ఉంటాడు. బయట ప్రపంచం ఎక్కువగా తెలియదు. అలాంటి బయట ప్రపంచం ఎక్కువగా తెలియనటువంటి ఆ మధుకి వాళ్ళ ఇంట్లో ఒక బ్యాంక్ ఏజెంట్ గారు అక్కడికి వస్తాడు. ఆ ఏజెంట్ గారు అమ్మాయి జమున. ఆ జమునతో కొంత పరిచయం ఏర్పడి కొంత స్నేహం ఏర్పడుతుంది. ఆ స్నేహం ప్రేమ అనుకుంటాడు, ఆమెను పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. అయితే అప్పటిదాకా ప్రపంచం తెలియకుండా, ప్రపంచంలో ఉన్న అందాలు ఏంటో తెలియకుండా ఉన్న ఆయనకి ఆ అమ్మాయిని ప్రేమించేటప్పుడు ఆ కారణంగా ప్రపంచం ఎంత అందంగా ఉందని తెలిసిపోతుంది అనమాట ఆయనకి. ఈ సినిమా పాటలుకి, సినిమా మొత్తానికి సంగీతం సమకూర్చింది ఎస్ రాజేశ్వరరావు గారు. అపురూపమైన సంగీతం సమకూర్చాడు. కొసరాజు గారు, నారాయణ రెడ్డి గారు ఆ పాటలతో పాటు ఒక పాటని ప్రత్యేకంగా కృష్ణశాస్త్రి గారితో రచించారు, అందేనా చందమామ అని చెప్పి. చాలా బాగుంటుంది. ఈ సినిమాలో మిగతా పాటల గురించి కూడా నేను మళ్ళీ మాట్లాడతాను. కానీ ఈరోజు మాత్రం ఒక పాటను గురించి మాట్లాడతాం. అది ఏం పాట అంటే నిన్నలేని అందమేదో నిద్రలేచినందుకో, ఈ పాట గురించి మాట్లాడతాము. అట్లాగే ఈ సినిమాలో చాలా ప్రసిద్ధమైన పాట ఒకటి ఉంది. అదేంటంటే పగలే వెన్నెల జగమే ఊయల కదలే ఊహలకు కన్నులుంటే అనేటువంటి ఈ పాట. ఈ పాట 1964లో ఈ పాట ఆయన నారాయణ రెడ్డి గారు రాసినప్పుడు చాలా పాపులర్ అయిపోయింది. ఎక్కడ పెట్టినా కూడా రేడియోలో ఇదే పాట వినపడేది. బయట ఉన్నటువంటి గ్రామ్ఫోన్ రికార్డులలో కూడా ఈ పాట వినపడుతూ ఉండేది ఆ రోజుల్లో. అయితే ఈ పాట వస్తున్న రోజుల్లో ఆయన అప్పటికే ఆయన ఉస్మానియా యూనివర్సిటీలో ఆయన లెక్చరర్గా ఉన్నారు, ప్రొఫెసర్గా ఉన్నారు.
బిఏ కూడా అప్పుడు పాఠాలు, ఆర్ట్స్ కాలేజీలో బిఏ కూడా పాఠాలు చెప్పేవాళ్ళు. అలా ఉన్నటువంటి వాళ్ళ విద్యార్థుల్లో బత్తినేని విశ్వనాథం గారిని ఒక విద్యార్థి ఆ రోజుల్లో బిఏ చదువుతూ ఉండేవాడు ఆయన. అప్పుడు ఆ పాట వస్తున్న రోజుల్లో ఆయన నారాయణ రెడ్డి గారు క్లాస్ అయిపోయి బయటకు వస్తుంటే ఒక మాట అడిగారట ఆయన, విశ్వనాథం గారు. ఈ విశ్వనాథం గారు మా ఊర్లో మా స్కూల్లో టీచర్గా పనిచేశారు, నాకు గురువు గారు ఆయన. ఈ విశ్వనాథం గారు నారాయణ రెడ్డి గారిని ఒక ప్రశ్న ఏమడిగారంటే, ఏమండి పగలే వెన్నెల అన్నారు కదా, మరి పగలు వెన్నెల ఎట్లా ఉంటుందండి అని అడిగాడట. అడిగితే అప్పుడు నారాయణ రెడ్డి గారు ఆయన తిరిగి రివర్స్లో ఒక ప్రశ్న అడిగారట. ఏమని అడిగారంటే, నువ్వు ఎవరన్నా అమ్మాయిని ప్రేమించినావా అని అడిగారట. పెళ్ళయిందా అని అడిగారట. కాలేదని, ఇంకా ఎవరిని ప్రేమించలేదంటే, నువ్వు ఎవరైనా ప్రేమిస్తే అప్పుడు పగలు వెన్నెలగా ఎట్లా వద్దో తెలుస్తుందని అన్నారట చమత్కారంగా. చమత్కారానికి నారాయణ రెడ్డి గారు పెట్టింది పేరు, పుట్టినిల్లు లాంటి వాడు ఆయన. మాట్లాడితే చమత్కారం లేకుండా మాట్లాడరు. ఈ పగలే వెన్నెల పాట గురించి ఇంకోసారి మాట్లాడుకుందాం. ఈ రోజున పాట నిన్నలేని అందమేదో నిదురలేచినందుకో. ముందు సాహిత్యం చదివి తర్వాత దీంట్లో విశేషాలు మాట్లాడుకుందాము. నిన్నలేని అందమేదో నిదురలేచినందుకో, తెలియనాని రాగమేదో తీయసాగినందుకో. తెలియరాని రాగమేదో తీయసాగినందుకో. రాగం తీయటం అంటాం కదా, అలా అనమాట అది. నిన్నలేని అందమేదో నిదురలేచినందుకో. దీన్ని ఘంటసాల గారు పాడారు. పూచిన చరణాలకు వస్తున్నాను. పూచిన ప్రతి తరువక వధువు, పువ్వు పువ్వున పొంగెను మధువు, ఇన్నాళ్ళీ శోభలన్నీ ఎచట దాగెనో, నిన్నలేని అందమేదో నిదురలేచినందుకో, నిన్నలేని అందమేదో నిదురలేచినందుకో. మళ్ళీ రెండో చరణానికి వద్దాం. తెలు నురుగులే నవ్వులు కాగా, సెలయేరులు కులుకుతు రాగా, కనిపించని వీణలేవో కదలి మ్రోగెనే. మళ్ళీ చదువుతాను చూడండి. తెలి నురుగులే నవ్వులు కాగా, సెలయేరులు కులుకుతు రాగా, కనిపించని వీణలేవో కదలి మ్రోగెనే. మళ్ళీ నిన్నలేని అందమేదో నిదురలేచినందుకే అది వస్తుంది. మూడో చరణం. పసిడి అంచు పైట జారా. ఇక్కడ ఒక రాగం ఉంటుంది, చాలా మంచి ఆలాపన ఉంటుంది, ఘంటసాల గారు చేసినట్టు ఉంటుంది. పసిడి అంచు పైట జార పయనించే మేఘ బాల, అరుణకాంతి సోకగానే పరవశించనే. ఇది మూడో చరణం. మళ్ళీ నిన్న లేని అందమేదో నిదురలేచినందుకే, ఇది ఈ పల్లవి మళ్ళీ వస్తుంది. ఈ నిన్నలేని అందమేదో నిదురలేచినందుకే అని అసలు ఆ పల్లవిని ఎత్తుకోవటమే ఆ పాత్రకు తగ్గట్టుగా ఆయన ఎత్తుకున్నారు. ముఖ్యంగా నారాయణ రెడ్డి గారు ఒక పాట రాయాలంటే ఆ పాట, ఆ సందర్భాన్ని, ఆ ఆ క్యారెక్టర్ యొక్క వ్యక్తిత్వాన్ని, అంటే ఆ పాత్ర యొక్క వ్యక్తిత్వాన్ని బాగా విని తెలుసుకొని దాన్ని అధ్యయనం చేసి ఆ పాత్ర స్వభావం లోపలికి పోయి ఆ పాత్ర స్వభావం పూర్తిగా వెలువడేటట్టుగా ఆయన పాట రాస్తారు. ఈ పాట అందుకు ఒక ఉదాహరణ. అప్పటిదాకా బయట ప్రపంచం తెలియని జమీందారు, బయట ప్రపంచంలో ఏం అందాలు ఉన్నాయో తెలియనటువంటి జమీందారు ఒక అమ్మాయిని ప్రేమించగానే బయట ప్రకృతిలోకి వచ్చి ఈ ప్రకృతి ఇంత అందంగా ఉందా అని అనుకుంటాడు. ఆ అనుకున్న సందర్భంలోనే నిన్నలేని అందం ఏదో నిదురలేచినందుకే అంటాడు. అసలు ఆ అందం ఎప్పుడూ ఉంది, అది అక్కడ బయట అందం ఉన్న అందం నిద్ర లేవలా. తనలో ఉన్నటువంటి ఈ సౌందర్య పిపాస, ఈ ఒక రసదృష్టి బయటికి నిద్రలేచింది. ఏ మనిషికైనా తన లోపల రసదృష్టి లేనప్పుడు ఏ అందం కనిపించదు. ఇక్కడ జమీందారు మనసులో ఒక రసదృష్టి ప్రవేశించింది. ఆ రసదృష్టి ఏంటంటే తను ప్రేమించిన అమ్మాయి కారణంగా తనలోకి వచ్చింది. ఆ కారణంగానే బయటికి ఇప్పుడు ఒక దీనంగా ఉన్న మనిషి, ఒక కష్టాల్లో బాధల్లో ఉన్న మనిషి బయటికి పోతే అన్ని చోట్ల అన్ని ప్రకృతి అంతా కూడా కష్టాల్లాగానే కనపడుతుంది. ఆనందంగా ఉన్న మనిషి బయటకు పోతే ప్రతిదీ సుందరంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ వ్యక్తిత్వ మనస్తత్వాన్ని ఇందులో పొదిగాడు ఆయన. ఆయన గుర్రబండి జట్కాలో బయలుదేరి, ఆయన టాంగా ఉంటుంది కదా, వాళ్ళ కోచ్ ఉంటుంది, ఆ కోచ్లో బయలుదేరిపోతూ ఉంటే ఈ అందాలన్నీ కనిపిస్తూ ఉంటాయి. కనిపిస్తూ ఉంటే నిన్నటిదాకా ఇవేవి నాకు కనిపించలేదు, నిన్న లేని అందం ఏదో నిదురలేచనే అనుకుంటాడు. ఈ పల్లవి అంత బాగా సమకూర్చారు నారాయణ రెడ్డి గారు. ఆ పాత్రకి అప్పుడు ఆ సందర్భానికి ఎంతో బాగా సమకూరింది అది. నిన్న లేని అందమేదో నిదురలేచినందుకే ఎందుకో, అట్లాగే తెలియరాని రాగమేదో తీయసాగినందుకే. నేనే ఒక రాగం తీస్తున్నాను, నేను ఎందుకో ఇలా రాగం తీయాలనుకుంటున్నాను, తెలియరాని రాగం ఇది, ఇప్పుడే ఎందుకు వచ్చిందో తెలియదు అంటున్నాడు. అట్లాగే ఆయన కనిపించేది అట్లా కనిపిస్తుంది. పూచిన ప్రతి తరువు ఒక వధువు, ప్రతి తరువు పూలు పూచినటువంటి ప్రతి తరువు కూడా ఒక కొత్త పెళ్లి కూతురులా కనిపిస్తుందట. పువ్వు పొంగిన పువ్వు పువ్వున పొంగెను మధువు, ఇన్నాళ్ళీ శోభలన్నీ ఎసట దాగెను. ఈ శోభలు ఈ అందాలన్నీ కూడా ఇప్పుడు దాకా ఎక్కడున్నాయి? తనలోనే ఉన్నాయి. కానీ తనలో ఉన్న సంగతి ఇప్పుడు గుర్తుపట్టాడు ఆయన. దాన్ని ఇంత ప్రతిభావంతంగా ఈ పాటలో రచించాడు నారాయణ రెడ్డి గారు. అట్లాగే ఆయన సుందరంగా ఒక నదిని చూస్తున్నాడు, ఒక ఏరు చూస్తున్నాడు. ఎట్లా ఉంటుంది చూడండి. తెలు నురుగులే నవ్వులు కాగా, అంటే ఏరు ప్రవహిస్తుంటే ఆ నురుగులు నవ్వుల్లాగా కాగా, సెల ఏరులు అలా నవ్వులతో కులుకుతు రాగా, కనిపించని వీణలేవో కదిలి మ్రోగిన. ఈ వీణని పాటల్లో పెట్టడం అన్నది నారాయణ రెడ్డి గారికి చాలా ఇష్టం. నాలో బంగారు వీణ అని కూడా ఒక చోట అంటారు. కనిపించని వీణలేవో కదిలి మోగినే. మరి నది కదులుతూ పోతుంటే తెలు నురుగులు నవ్వులు కాగా నది కదిలిపోతుంటే వీణానాదం వినపడుతుందట అది చెప్పాడు. ఇంకొక చరణంలో ప్రకృతిని ఎలా వర్ణిస్తున్నాడు చూడండి. పసిడి అంచు పైట జార పయనించే మేఘబాల, మేఘబాలలు ఆకాశంలో ప్రయాణిస్తున్నాయి, కానీ దానికి అంచు మీద సూర్యుడి అరుణో కాంతులు దాని మీద పడి పసిడి అంచులాగా కనిపిస్తుందట. పసిడి అంచు పైట జార పయనించే మేఘబాల అరుణకాంతి సోకగానే పరవశించనే. ఆ మేఘం అరుణకాంతి సోకగానే పరవశించిపోయిందట. ఇలా నారాయణ రెడ్డి గారు ఒక అందాన్ని, ఒక వ్యక్తి మనసులో ఉన్నటువంటి అందం ఏ సందర్భంలో బయటకు వస్తుంది, బయటకు వస్తే అది ఎలా ఉంటుంది, నిన్న లేని అందం ఏదో ఇప్పుడు కొత్తగా ఎలా కనిపిస్తుందని చెప్పి అత్యంత అద్భుతంగా ఈ సందర్భానికి అనుకూలంగా అంత గొప్ప పాటను ఇందులో రచించారు. చాలా నాకు బాగా ఇష్టమైనటువంటి సినిమాల్లో పూజాఫలం సినిమా ఒకటి. చాలా గొప్ప క్యారెక్టర్స్ ఉన్నాయి అందులో. ఒక మధుబాబుగా కానీ, ఒక మధుబాబుగా ఈయన రాముగా ఆయన జగ్గయ్య గారు, అట్లాగే జమున పగలే వెన్నెలా జగమే ఊయల పాట పాడుతుంటే ఎంత అందంగా ఎంత అద్భుతంగా ఉంటుందో చూసి తీరాలి అది. అట్లాగే సావిత్రి ఇందులో నటించినటువంటి పాత్ర, ప్రతి పాత్ర కూడా ఇందులో అద్భుతమైనటువంటి చిత్రణ చేశారు. ఇందులో బిఎన్ రెడ్డి గారి కళాత్మక దృష్టి ప్రతి చోట కనిపిస్తూ ఉంటుంది. అద్భుతమైన పాటలు ఉన్నాయి. మిత్రులారా, మరికొన్ని పాటల గురించి మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర మిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పక్కనున్న బెల్ బటన్ నొక్కండి. దీనివల్ల ఈ ఛానల్ని ఎక్కువ మంది మిత్రులు ఉచితంగా చూసే అవకాశం ఉంటుంది. నమస్తే.